Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం DADDY గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు DADDY గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి.
Good morning daddies and kings, good morning. ఇప్పుడు మీకు నేను చెప్పేది పూర్తిగా విని తర్వాతనే అన్ని పనులు చేయండి. మనం ఇలాగా ఆప్షన్ చూసిన వెంటనే మీరు లోపలికి వెళ్ళిపోయి మనం ఏదో ఒకటి చేసేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని మనం సరిగా చేసుకోలేక ఇబ్బంది పడి ఆగిపోయింది చూడ్డాడి ఇలాంటివి ఏం చేయొద్దు. ఏం కంప మునిపోలేదు. పది రోజులు ఇవ్వాల్సిన దాన్ని మనం ఈ నెల ఆఖరు వరకు ఇచ్చాం, అంటే ఆల్మోస్ట్ ఇరవై ఒక్క రోజు పైన. కాబట్టి కంగారు వద్దు. దీన్ని కరెక్ట్గా చేసుకోవడానికి ఒక రోజు పట్టింది అనుకోండి, అక్కడి నుంచి కంటిన్యూ చేయొచ్చు. మీరు కూడా ఎలా చేసుకోవాలో మీరు నేర్చుకుంటారు, మిగిలిన వాళ్ళు చెప్తారు. ఓకేనా? జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు నేను చేసేది నేను చెప్పి జాగ్రత్త వినండి. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పే మొత్తం వినే వరకు ఎవరు దాన్ని స్టార్ట్ చేయకండి. కొంచెం వినేసి ఇంకా వెళ్ళిపోయి మళ్ళీ వెళ్ళిపోయి చేయకండి. అంత కంగారు ఏం లేదు, ఇరవై ఒక్క రోజు టైం ఉంది, కుమ్మేయచ్చు. ఇప్పుడు మీకు మెయిల్ పెట్టుకునే ఆప్షన్ ఇచ్చాం. దీనికి ఓటీపీ రాదు, మెయిల్ పెట్టుకోవడానికి ఓటీపీ రాదు. మీ అకౌంట్లోకి వెళ్ళి మెయిల్ పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసి మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకుని ఉన్నారు కనుక దీన్ని పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత నేను కూపన్ ఇస్తాను. కొంచెం టైం తీసుకుంటాను, ఇవాళ ఇవాళ కొద్ది టైం తీసుకుంటాను, ఎందుకంటే ఈ ఆప్షన్స్ మీకు అలవాటు అవ్వాలని, వేరే ఉద్దేశం ఏం కాదు, అన్నీ రెడీగానే ఉన్నాయి. అయితే మీరు ఏం చేస్తారంటే దాన్ని మెయిల్ పెట్టేసుకోండి, మెర్జ్ చేసేసుకోండి. ఇగో కూపన్స్ వస్తున్నాయని నేను నేను చెప్పేస్తాను. ఆ కూపన్స్ ఇచ్చిన వెంటనే మీరు ఏం చేస్తారంటే ఆ కూపన్ పెట్టుకొని మెర్జ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మెర్జ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కేవైసీ చేసి ఉండాలి. మెర్జి చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కేవైసీ చేసి ఉండాలి. అలాగే షూరిటీ ఇస్తున్న వాళ్ళు ఖచ్చితంగా కేవైసీ చేసి ఉండాలి. అది చూసుకోండి. ఏనా? అది అయిపోయిన తర్వాత ఈ ఓటీపీలు ఇవన్నీ ఎలా చేయాలో లాస్ట్ టైం మీరు ఎలా చేసి అలాగే మీరు వీడియోలు చేస్తారు, అది అందరికీ పంపిస్తారు. సో మెర్జ్ మీదే అన్నీ మీకు ఇప్పుడు మనం జరపడం చాలా ఉత్తమం. ఎందుకు అంటే ఒకే ఐడిలోకి ఇవన్నీ తీసుకొస్తే క్యూ లైఫ్లో ఒక్క అకౌంట్ చాలు, అందులోకి ఇవన్నీ పంపించేస్తారు. మరి ఈ మెయిల్ ఉన్నది కాబట్టి మన డీ కాయిన్స్ వెళ్ళడానికి సరిపోతాయి. కాబట్టి ఆ దాన్ని మీరు కరెక్ట్గా పాటించండి. ముందు మెయిల్ అప్డేట్ చేసుకోండి, ఓకేనా? మీరు మీ అకౌంట్ ఓపెన్ చేసిన వెంటనే యూజర్ నేము పాస్వర్డ్ పెట్టిన వెంటనే ఓపెన్ చేస్తారు కదా. ఓపెన్ చేసిన వెంటనే ఇప్పుడు నేను గ్రీన్ మార్క్ చేశాను కదా, అలాగ వస్తుంది. అంటే అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుంది. కిందని మీరు ఏ వాట్సాప్కి ఆ స్క్రీన్ షాటు మీ తాలూకు కేజీ నెంబర్ పంపించాలో అక్కడ ఉంటుంది, ఓకేనా? అక్కడ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఉంటుంది, అది ప్రతి ఒక్కరి అకౌంట్లో ఉంటుంది, ఇందులో డౌట్ ఏం లేదు. అయితే వెయ్యి రూపాయలు తగ్గించేసినట్లయితే దానికి కూపన్స్ పంపించరు. కారణం ఏంటో చెప్తాను. మీరు పదోసి ఇరవై ఇచ్చాను అనుకోండి, ఒకవేళ మీకు చెప్పేవాడు ఉండడు, మీకు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఉండరు. ఓ వెయ్యి రూపాయలు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. వెయ్యి రూపాయలు పెట్టుకుంటే మీకు ఐదు వందలు వచ్చేస్తుంది. అలా రెండుసార్లు చేస్తే మీ ఐదు మీ వెయ్యి రూపాయలు మీకు వచ్చేస్తుంది, ఫినిష్, మీరే చేసుకోవచ్చు. కాబట్టి వెయ్యి రూపాయలు లోపు పంపించిన వాళ్ళకి DADDY తిరిగి పంపించానని మాత్రం చెప్పొద్దు. ఎందుకంటే మీరు అవతల వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి విధానం లేకపోతే ఇది నడవదు, మనం చెప్పాలన్నమాట. అందుకోసం మీరు అలా మాత్రమే చేయండి, ఓకేనా? మీరు అలా చేస్తే మీకు ఎన్ని వస్తాయి? వంద కూపన్స్ వస్తాయి. మీరు దాన్ని పదిహేను పదిహేను వందల రూపాయలకి అమ్మేస్తారు, మంచిది, ఓకే. తర్వాత రెడీమ్ చేస్తున్నారు, ఎక్కడైతే రెడీమ్ చేస్తున్నారో ఆ రెడీమ్ చేసిన దగ్గర అంటే మెర్జ్ చేసుకున్న దగ్గర ఏ అకౌంట్లోకి అయితే మీరు మెర్జ్ చేస్తున్నారో అదే అకౌంట్లోకి పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి మీకు వస్తుంది. ఎప్పుడు? ముప్పై తారీఖు వరకు ఇవన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఒక్కసారిగా పడిపోతాయి. మీకు మొన్న నీకు నువ్వే తోడని, లేదంటే ఇప్పుడు మనం నిన్ననే ఇచ్చిన ఓటీటీ డిటిహెచ్ అని అలాగే ఇచ్చాను, అలా ఒకేసారి వచ్చేస్తాయి. ఐఎస్డిటి కూడా మొన్న ఒకసారి ఇచ్చాను, ఒక్కసారి వచ్చేస్తుంది అనమాట. మీరు ఎన్ని చేస్తే అన్నింటికి ఐఎస్డిటి వచ్చేస్తుంది. ఆ ఐఎస్డిటి కూడా మెయిల్ ద్వారానే డీకాయిన్స్ కలిపి వెళ్తుంది. అక్కడ మనం దాన్ని పర్చేజ్ చేసుకోవడం ఎలాగా ఏంటి చెప్తాను, ఓకేనా?
ఇక్కడ మీరు మెనూలోకి వెళ్తే రెడ్ మార్క్ చేశాను కదా, అక్కడ ఉన్నది మీ ఈమెయిల్ అప్డేట్ అని, అది చెయ్యండి. ఈమెయిల్ అప్డేట్ అక్కడ చేసేసుకోండి. చేసుకొని రెడీగా ఉంచండి. ముందు మెయిల్ ఐడీలన్నీ పెట్టుకోండి, మీరు దాంట్లో మీ మెయిల్స్ పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత నేను కూపన్ ఇస్తాను. అంటే మీరు మిగతా వాళ్ళు కూడా చెప్పండి. ఈరోజే కూపన్స్ కూడా ఇచ్చేస్తాను, ఈరోజు కూడా ఇస్తాను. కొద్దిగా మీరు ఈ వర్క్లోకి మీరు వెళ్ళకుండా అర్జెంటుగా కూపన్ తెప్పించుకోవాలని కంగారులో మీరు తప్పులు చేస్తే సరిగా రాకపోతే మళ్ళీ మనకు పని ఎక్కువ అవుతుంది. నాకు అంత నాకు టైం ఇవ్వాలని అడిగాను కాబట్టి ఓకే లేడీస్, మీరు అది చేసుకోండి, నేను ఇస్తాను. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే ఫోన్ నెంబర్కి ఓటీపీ రాదు, ఫోన్ నెంబర్తో ఇప్పుడు లేదు, ఓన్లీ మెయిల్ తోటి. ఫోన్ నెంబర్ తోటి ఇస్తే మళ్ళీ కదా మొదటిగా వస్తుంది. ముందు ఇంతోటి అయిపోయానండి. నేను ఐదు పద్ధతుల్లో మీకు అన్నీ క్లియర్ చేస్తానని చెప్పాను. ఒక్కొక్కటి చేస్తాను, కంగారుద్దు, ఒక్కొక్కటి చేస్తాను మెయిల్ తోటి. ఇదంతా రేపు ముప్పైకి అయిపోద్ది. ఆ ముప్పై తర్వాత ఏం చేద్దాం, ఆ ముప్పై తర్వాత ఏం చేద్దాం అని నేను చెప్తాను. ఈ లోపే ఈ లోపే చెప్పేస్తాను అవి కూడా. కొంచెం జాగ్రత్తగా అన్నీ చేసుకోండి. ఇక మిగిలినవి ఒకసారి మెర్జ్ చేసేసుకున్న తర్వాత ఆ అకౌంట్ ఇంకా ఓపెన్ కాదు. ఒకసారి మెర్జ్ చేసుకున్న వాళ్ళు ఆ మెర్జ్ చేసుకున్న మదర్ అకౌంట్ని ఇంకొక దాంట్లో మెర్జ్ చేయలేరు. అలాగే మీరు ఎవరైతే షూరిటీ ఇస్తున్నారో ఆ అకౌంట్ ఎందులోనూ మెర్జ్ కాదు. ఓకేనా? తర్వాత కేవైసీ చేసుకున్న వాళ్ళు మెర్జ్ చేస్తారు. మెర్జ్ అయిపోయే వాళ్ళు, ఉదాహరణకి నేను వింటున్న నీకు నేను మెర్జ్ ఇస్తున్నాను, నా అకౌంట్ ఇచ్చేస్తున్నాను, నీకు కేవైసీ అయి ఉండాలి. మరి నేను ఇచ్చేస్తున్నాను కాబట్టి నాకు కేవైసీ అవసరం లేదు గతంలోలాగే. కానీ అక్కడ కండిషన్ ఉంటుంది, ఇది నా ఇష్టపూర్వకంగా ఇస్తున్నాను సో అండ్ సో అని, ఆ కండిషన్ అప్లై చేయాలన్నమాట. అది ఓకే చేసుకోవాలి, అప్పుడు అది మెర్జ్ అయిపోద్ది. అంటే కేవైసీ చెయ్యనటువంటి అకౌంట్లు కూడా మెర్జ్ చేసుకోవచ్చు. అందులో ఉన్న బీసీటీ కాయిన్స్ అన్నీ ఒకే అకౌంట్కి వస్తాయి. అందులో ఉన్న ఓటీటీ కాయిన్స్ కానీ, సారీ డి కాయిన్స్ కానీ, లేకపోతే ఐఎస్డిడి కానీ ఏ అకౌంట్లకి ఆ అకౌంట్లోనే ఉంటాయి, ఒకే దాంట్లోకి రావు అన్నమాట. ఓకే డాడీస్. అలాగే మెర్జి వేళ పది అకౌంట్లు చేశారు, అవి అలాగే క్యూలైఫ్లో పంపించడానికి అవ్వదు. ఇంకా మెర్జ్ చే మెర్జ్ చేసుకోవడం మీరు ఆపేసిన తర్వాతే ఫైనల్ కాయిన్స్ అన్ని పంపించవచ్చు. లేదా ఎన్ని అవుతుంటే అన్నీ అలా వరుసగా పంపించడం కాదు. మీరు రేపు ముప్పై వరకు కూడా, ఆగస్ట్ ఎండింగ్ వరకు మీరు ఈ అకౌంట్లో ఉన్న కాయిన్స్ని, ఫైనల్ కాయిన్స్ని పంపించుకోవడానికి అవ్వదు. అయిపోయిన తర్వాత ఒక్కసారిగా మీరు పంపించేసుకోవచ్చు. ఈ ఈ విషయాలన్నీ విని ఒకటికి రెండుసార్లు విని అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం మన దగ్గర ఉన్న అన్ని కాయిన్స్ని క్యాష్ చేసుకోబోతున్నాం.
దాన్ని డబ్బు రూపంలో తీసుకోబోతున్నాం, ఇప్పుడు ఆల్రెడీ తీసుకుంటున్నాం. దాన్ని ఇంకా భారీ స్థాయిలో మనం చేయబోతున్నాం. దాన్ని మీకు చెప్పినట్టుగా సిక్స్ మంత్స్లో కోచ్ చేస్తాను. నా నేను అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను, అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను. దాన్ని చేసుకోండి. అలాగే తక్కువ రేటుకి అమ్మేసుకోవడం చేయొద్దు, ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే మీరు ఎండ అనక, వాన అనక, శ్రమ అనక సంపాదించుకున్నారు. వాటిని అవసరం ఉందని తక్కువ రేటుకి అమ్మేసుకుంటే నాకు ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాటి అన్నింటినీ మనం పంపించడానికి, అమ్మేయడానికి అవకాశం ఇచ్చాం కాబట్టి, అదంతా అద్భుతంగా వస్తుంది కాబట్టి డెఫినెట్లీగా. అందుకోసం మీరు తక్కువ రేటుకి అమ్ముకోవద్దు, ఇది నా రిక్వెస్ట్. లేదు నేను ఇచ్చేసుకుంటానంటే దాన్ని ఎవ్వడో అడగడం, తక్కువకి ఇచ్చానని ఎప్పుడు బాధపడకండి. ఎందుకు క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళందరికీ ఎంతో కొంత తక్కువకి ఇస్తారు, లేకపోతే తీసుకోరు. అలాగని బాగా తక్కువకి ఇచ్చేయొద్దు, బాగా డెప్త్కి మాత్రం ఇచ్చుకోవడం అది చేయొద్దు. ఓకే డాడీస్, జాగ్రత్తగా చేసుకోండి. మొత్తం క్యాష్ అయిపోద్ది, మొత్తం క్యాష్ అయిపోద్ది. ఓకే, మరి బీసీటీ కాయిన్ని స్వాప్ చేసుకోవచ్చు, రైట్? అది ఇచ్చేస్తున్నాను. అలాగే మరికొన్ని కాయిన్స్ని కూడా ఇవ్వబోతున్నాను స్వాప్కి. ఎందుకంటే ప్రతి దాన్ని ఒక క్రమబద్ధం చేసి ముందుకు వెళ్ళిపోదాం కాబట్టి అనేక రకాలుగా మనం అన్ని విధాల సమస్యల్ని క్లోజ్ చేసుకుంటూ వెళ్దాం. మన క్యూ లైఫ్ ఎక్స్చేంజ్లో మనం ఇంతవరకు తయారు చేసిన అన్ని రకాల కాయిన్స్ని కూడా అక్కడ ఎక్స్చేంజ్లో పెడుతున్నాను. Remember it. మనం KIBHO వచ్చిన తర్వాత ఎన్ని రకాల కాయిన్స్ అయితే తయారు చేశానో అన్ని రకాల కాయిన్స్ని కూడా ఎక్స్చేంజ్లో విడివిడిగా పెడుతున్నాను. మన ఎక్స్చేంజ్ తర్వాత మిగిలిన ఎక్స్చేంజ్లో కూడా తీసుకెళ్తాను. ఇచ్చిన మాట ఇచ్చిన మాట ఇచ్చిన మాట నిలబడే ఉంటుంది, నిలబడే ఉంటుంది. మనిషి కనబడపోవచ్చు, మాట వినబడుతూనే ఉంటుంది. మనిషి పడిపోవచ్చు, కానీ అది మనిషి ఇచ్చిన మాట నిలబడే ఉండాలి. లేట్ అవ్వచ్చు, కానీ అది మూటగా మారే పోవాలి. ఇంక మార వేరే ఆప్షనే లేదు. ఇది నా తాలూకా కాంక్రీట్గా తీసుకున్న నిర్ణయం. అందువల్ల మీ దగ్గర ఏ కాయిన్ ఉన్నా ఏదో ఒక రూపంలో మీకు క్యాష్ వద్ది. మన కంపెనీలో ఎన్ని కాయిన్స్ వస్తే అన్ని కాయిన్స్ కూడా ఎక్స్చేంజ్, మన ఎక్స్చేంజ్ తర్వాత అనేక ఎక్స్చేంజ్లో నేను పెట్టుకుంటూ వెళ్తాను. అయితే ఎన్ని ఎక్స్చేంజ్ల్లో ఉన్న దానికంటే మన ఎక్స్చేంజ్లోనే పెద్ద కంపెనీని తీసుకొచ్చాను అనుకో, వాళ్ళే మన దగ్గరికి వచ్చేస్తారు. వాళ్ళు ఎలా తీసుకురావాలి, ఏ నేను ఉన్నాను కదా, నేను చెప్తాను కదా, మీరేం కంగారు పడాల్సి. మీరు చేయాల్సిందల్లా నేను చెప్పే ప్రతి పనిని పర్ఫెక్ట్ చేసుకోండి.
పర్ఫెక్ట్గా చేసుకోండి. క్రూడ్ ఆయిల్ బోర్వెల్ వేసుకోండి. ఇది ఒక్కటే చెప్తాను. మీ రిఫరల్స్ని స్థిరం చేసుకోండి, కరెక్ట్గా పనిచేయండి. ఒక బోర్వెల్ వేయండి, మోటార్ బిగించేద్దాం, కుమ్మేద్దాం. మోటార్ బిగించితే రాత్రి పన్నెండు గంటలకు ఎంత వచ్చేస్తాయి. నెలకు ఒకసారి ట్యాంకులకి ఎక్కించేస్తాం, పదిహేను రోజులకు ఒకసారి ట్యాంకులకి ఎక్కించేస్తాం, వచ్చేది అంతే మీ అకౌంట్లోకి. మరి అలాంటి crude oil borewells, Gulf borewells వేద్దామా? వేసేద్దాం. కాబట్టి జాగ్రత్తగా చేయండి. Thank you, thank you. మళ్ళీ నేను చెప్తాను, అప్పుడే మీరు కూపన్స్కి ఇప్పుడు క్యాష్ పంపించవచ్చు. పంపించిన కూపన్స్ కొన్ని టైం తీసుకొని ఇస్తాను, మీరు పంపించుకోండి పర్లేదు. కానీ ఆ అకౌంట్కి మాత్రం పంపించిన కూపన్స్ వస్తాయి, ఆ వాట్సాప్కి మాత్రం పంపించిన వాటికి కూపన్స్ వస్తాయి. అక్కడ మీరు కేజీఎన్ నెంబర్ ఏది ఇచ్చారో దానికి మాత్రం వస్తాయి. అది చూసుకోండి. ఓకే డాడీస్, మీరు ఇప్పుడు మెర్జ్ చేసుకోవడం వల్ల మీకు ఏం డబ్బులు ఖర్చు అవ్వవు, మళ్ళీ మీరు ఖర్చు పెట్టి మళ్ళీ వచ్చేస్తాయి. ఎందుకంటే మీరు ఎక్స్చేంజ్లోకి వెళ్ళారంటే ఏదో ఒకటి మనం యుఎస్డిటియో ఐఎస్డిటియో ఏదో కొనుక్కోవాలి. అలాంటప్పుడు మన ఐఎస్డిటి మీకు ఇచ్చేస్తున్నప్పుడు అదే ఇది అనుకొని ఇక్కడ పెట్టుకోండి, అదే ఇది అనుకొని ఇక్కడ పెట్టుకోండి. అదే పన్నెండు రూపాయలు యాడ్ అవుతుంది మీకు, ఇదొక పదిహేను రూపాయలు యాడ్ అవుతుంది. ఓకే, ఇరవై ఏడు రూపాయలు యాడ్ అవుతుంది ఒకే అకౌంట్ రెండు కానీ పెట్టినట్టయితే. అలాగే మీరు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టారు కదా, అవి కూడా మీరు చేసుకోవచ్చు. ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టి కూడా మీరు చేసుకుని పంపించేయండి, కిందకి పంపించేయండి. ఎందుకంటే నేను బీసీటీ మొత్తాన్ని జీరో చేస్తున్నాను, చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ పద్నాలుగు వందల వదిలే పదిహేను వందల కోట్లు అనుకుందాం, పదిహేను వందల కోట్లు కూడా మొత్తం మీకు జీరో అవుతాయి, క్యాష్ అయిపోద్ది, క్యాష్ అయిపోద్ది. కాబట్టి మీరు కరెక్ట్గా చేసుకోండి, ఇంకేం చేయొద్దు. మీకు ఎక్స్చేంజ్లో ఎలాగెళ్తే మన కాయిన్స్ ఎలాగెళ్తే నేను ఉన్నాను కదా, నేను చెప్తాను కదా. అందుకోసం నేను చెప్పిన పనిని మీరు చిత్తశుద్ధి చేసుకోండి. నెక్స్ట్ సాయంత్రం ఏడున్నరకి వచ్చేయండి, అక్కడ మాట్లాడుకుందాం. Love you, love you all. Daddy ఇది ఎందుకు పెట్టాను తెలుసా? పగలు ఎలాగూ పని చేస్తున్నాం, నైట్ కూడా ఆ దివ్య పట్టుకొని మరి నా ప్రయాణం ఆగదు. అలాగే మీ ప్రయాణం కూడా ఆగకూడదు. రాత్రైనా పగలైనా మన స్వారీ, మన ప్రయాణం, మన వేగం వెళ్తూనే ఉండాలి, మన గమ్యాన్ని చేరుకోవాలి. బోర్వెల్ వేయి అంతే. పదిహేను రోజులకు ఒకసారి ట్యాంక్కి ఎక్కించు, నీ అకౌంట్ బంకులో పంపించేస్తాను, నీ అకౌంట్స్ బంకుల్లోకి పంపిస్తాను. ఓకే, కుమ్మేద్దాం.
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.